ప్రజా సమస్యల పరిష్కారమే ఎజెండాగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు అన్నారు.
ప్రజా సమస్యల పరిష్కారం ఎజెండాగా ముందుకు సాగుతున్నట్లు ప్రభుత్వ విప్ గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు తెలిపారు. బాపులపాడు మండలం రంగయ్య అప్పారావుపేట గ్రామంలో నూతనంగా నిర్మించిన తెలుగుదేశం పార్టీ జెండా దిమ్మను సోమవారం రాత్రి యార్లగడ్డ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా తమ గ్రామ అడ్డరోడ్డు వద్ద ఆర్టీసీ బస్ స్టాప్ ను తొలగించారని, దానిని పునరుద్ధరించాలని గ్రామస్తులు యార్లగడ్డకు విజ్ఞప్తి చేయగా వెంటనే స్పందించిన ఆయన ఆర్టీసీ అధికారులతో మాట్లాడి తక్షణం బస్టాప్ ను ఏర్పాటు చేయాలని సిబ్బందిని ఆదేశించారు. గ్రామంలో సాగునీటి కొరత ఉందని రైతులు తెలుపగా ఇరిగేషన్ ఉన్నత అధికారులతో మాట్లాడి తక్షణమే సాగునీటి ఇబ్బందులు తొలగేలా ఏలూరు కాలువకు సరిపడా నీటిని విడుదల చేయాలని ఆదేశించారు. గ్రామంలో డ్రైనేజీ సమస్యను పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. త్రాగునీటి ఫిల్టర్లను శుభ్రం చేసి సురక్షిత నీటిని అందించాలని పంచాయతీ సిబ్బందిని ఆదేశించారు. ఈ సందర్భంగా యార్లగడ్డ మాట్లాడుతూ గన్నవరం నియోజకవర్గంలోని అంగన్వాడీల ప్రహరీ గోడల నిర్మాణానికి ఒకటి పాయింట్ యాభై ఒక్క కోట్ల రూపాయల నిధులు మంజూరు చేసినట్లు తెలిపారు. తాను ఎమ్మెల్యేగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం ఎంఎన్కే రోడ్డు నుండి ఈ గ్రామానికి ప్రధాన రహదారిని ఐదు పాయింట్ ఐదు కోట్ల రూపాయల ఖర్చుతో పునర్నిర్మిస్తున్న సంగతి గుర్తు చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ పనితీరును ప్రజలను అడిగి తెలుసుకున్నారు. స్వంత నిధులతో జెండా స్తూపాన్ని నిర్మించిన పరుచూరి రామకృష్ణను ఈ సందర్భంగా యార్లగడ్డ శాలువా కప్పి అభినందించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు దయాల రాజేశ్వరరావు, పొట్లూరి ప్రసాద్, పొట్లూరి రాము, మున్నంగి బాబురావు, లింగం శ్రీధర్, కానూరి వేణుగోపాలరావు, పొట్లూరి రాంబాబు, తుమ్మల రాంబాబు, మామిడాల సుబ్బారావు, పరుచూరి బుచ్చిరామయ్య, కొత్తపల్లి రాజేశ్వరరావు, కాట్రగడ్డ చిట్టియ్య, దోనే రాము, దోనే అశోక్ తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం అప్పచెప్పింది. ఇప్పుడు ఆ గోతులు పూడ్చే కార్యక్రమంలో గన్నవరంలో చాలా వరకు పూడ్చాం. ఇంకా కొన్ని గ్రామాల్లో సింగనగూడు ఒకటి, ఇట్లా కొన్ని గ్రామాల్లో బుధవారం ఒకటి, ఇలా కొన్ని ఉన్నాయి.
మన రోడ్డు కూడా మీరు మీ చొరవతోనే ఇప్పుడు వేశారండి.
నేను నలభై సంవత్సరాలు కలిగిన సిండికేట్ బ్యాంక్ కాలనీ రామవరపాడులో రోడ్డు వేసాను. డెబ్బై సంవత్సరాలు కలిగిన మడిచర్ల ఎస్సీ కాలనీ రోడ్డు వేసాను తొంభై లక్షలు. నాకు నాకు ప్లస్ వచ్చిందా మైనస్ వచ్చిందో చూడండి. ఈ నియోజకవర్గం మొత్తం మీద ఇరవై మీటర్లు, ముప్పై మీటర్లు, యాభై మీటర్లు రోడ్లు లేని గ్రామాలు చాలా ఉన్నాయి. అవన్నీ తక్షణం ఏమని చెప్పా మొన్న కొన్ని వేసారు, మిగతా అన్ని రేపు ఎన్ఆర్జీఎస్లు పెట్టి వేసారు.
మొన్న మీరు చొరవ తీసుకోకపోతే ఐదున్నర కోట్లు పోయేదండి వెనక్కి. ఈ రోడ్డు పోయేదండి, అది చేయలేదండి.
అవును, కాకపోతే తర్వాత ఏదో వెడల్పు చేస్తామని మళ్ళీ చేయలేదా, ఏదో అయింది అనుకుంటా కదా.
నెంబర్ వన్ గా ఉందండి. ఇప్పుడు వరకు పడిన బాధలు కాచి కూర్చి బాబు.
ఇప్పుడు నేను పద్దాక మీ ఊరు రాకపోయినా పర్లేదు, రేపు ఓట్లు వేసేస్తారు. జెండా ఆవిష్కరణ ప్రోగ్రాం పెట్టినందుకు, ఈ జెండా దిమ్మ కట్టించినందుకు ఆయన మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈ గ్రామంలో ఒక ఐదున్నర కోట్ల రూపాయలతో కేంద్ర ప్రభుత్వ నిధులు ల్యాప్స్ అవుతుంటే ఆ రోడ్డు మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాట్లాడి దాన్ని వేయించాం.
లోగోలు పైకి లేపండి.
ఇది చిన్న గ్రామం అయినా అన్ని గ్రామాల్లో సమస్యలు లాగానే ఈ గ్రామంలో కూడా సమస్యలు ఉన్న పరిస్థితి. గత ఐదు సంవత్సరాల పాటు గత పాలకులు రోడ్లను గాలికి వదిలేయడం వల్ల కనీసం గుంటలు పూడ్చే కార్యక్రమాన్ని ప్రభుత్వం తీసుకుని దాదాపు ఎనిమిది వందల అరవై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా గుంటలు పూడ్చిన పరిస్థితి. ఇంకా అయినా గన్నవరం నియోజకవర్గంలో ఇంకా మొత్తం గుంటలు పూడ్చలేని పరిస్థితి. ఇంకా కొన్ని గ్రామాల్లో సింగనగూడెం కానీ మానికొండ ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి అయితే మూడు నాలుగు అడుగులు లోతున గొయ్యిలో ఉన్న పరిస్థితి. అలాగే బుద్ధవరం కానీ కొన్ని గ్రామాలు దాదాపు ఒక తొమ్మిది పది గ్రామాలు ఉన్నాయని నేను అనుకుంటున్నాను. ఈ గుంటలు పుడిచిన తర్వాత మొన్న ఎన్ఆర్జీఎస్లో వచ్చిన ఇరవై మూడు కోట్ల రూపాయలతో నియోజకవర్గంలో ఎప్పటి నుంచో అపరిష్కృతంగా ఉన్న డెబ్బై ఏళ్ళు నలభై ఏళ్ళ నుంచి ఉన్న రోడ్లు చాలా వేయడం జరిగింది. అట్లాగే కాన్స్టిట్యున్సీలో ఇరవై మీటర్లు, ముప్పై మీటర్లు, నలభై మీటర్లు ఐడెంటిఫై చేయమని అధికారులు కోరితే చాలా గ్రామాల్లో ఈ సమస్య ఉంది. ఒక ఎస్సీ కాలనీలో, బీసీ కాలనీలో ఉన్నాం ఇరవై మీటర్లు ముప్పై మీటర్లు ఆగిపోయిన పరిస్థితి. వాటన్నింటినీ నెక్స్ట్ ఎన్ఆర్జీఎస్లో పెడతాం. అలాగే డిఎంఎఫ్ ఫండ్ కోటి యాభై ఒక్క లక్షలు వస్తే ఈ బాపులపాడు మండలంలో అంగన్వాడీ స్కూల్స్ అన్నిటికీ మొత్తం రెండు కోట్ల ఒక లక్ష వచ్చి ఉంటే బాగుండేది, నియోజకవర్గం అంతా అయిపోయేది. తిప్పనగుంటను కానుమూలలో ఒక్క అంగన్వాడీ స్కూల్ మినహాయించి అన్ని స్కూల్స్కి కాంపౌండ్ వరకు డబ్బులు ఇచ్చిన పరిస్థితి. ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి సంక్షేమం అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఒకటో తారీఖు పెన్షన్ అంతకుముందు ఇచ్చామని చెప్తారు. అంతకుముందు వాలంటీర్లు ఇస్తే ఇప్పుడు సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి ఏదో గ్రామంలో పెన్షన్ ఇచ్చే పరిస్థితి. మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, చైర్మన్లు కానీ ఎవరైనా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న పరిస్థితి. అలాగే రాబోయే కాలంలో ఈ రాష్ట్ర దశ దిశ మారాలంటే ఇన్కమ్ జనరేట్ చేస్తే తప్ప భావితరాన్ని బానిసత్వం నెట్టే పరిస్థితి. డబ్బు సంపాదించి ఖర్చు పెడితే, డబ్బు సంపాదించి ఏం చేసినా బాగానే ఉంటుంది, కానీ అప్పులు చేస్తే ఎలా ఉంటుంది అనేది మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఈ రాష్ట్రం పంతొమ్మిది వందల తొంభై ఐదులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు ఆర్థికంగా జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్న రాష్ట్రాన్ని గాడిలో పెట్టిన చంద్రబాబు నాయుడు గారు, పార్టీ ఏదైనా కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రాతినిధ్యం వహించిన ఈ దేశానికి నైన్టీ వన్లో ప్రైమ్ మినిస్టర్ అయినప్పుడు భారతదేశం బంగారం తాకట్టు పెట్టే దిక్కుమాల స్థితికి వెళ్ళిపోయినప్పుడు మళ్ళీ ఆర్థిక సారళీకృత విధానాలు తీసుకొచ్చి, సంస్కరణలు తీసుకొచ్చి ఈ దేశాన్ని ఈ స్థాయిలో వాడు ఫైవ్ ట్రిలియన్ ఎకానమీ ఉందంటే దానికి ప్రధాన కారణం పివి నరసింహారావు గారు అంటే ఏమాత్రం అతిశయోక్తి కాదు. ఒక తెలుగు బిడ్డ అనడంలో గర్వపడవచ్చు. అలాగే ఈ రాష్ట్ర భవిష్యత్తును కూడా అంధకారంలో నింపిన ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందు, అక్షరక్రమంలో ముందున్న ఈ రాష్ట్రాన్ని రాబోయే కాలంలో మళ్ళీ అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లే బాధ్యతను చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు తీసుకున్న దానికి సంఘీభావంగా రాష్ట్ర ప్రజలు నిలవాలని కోరుతూ, అలాగే గన్నవరం నియోజకవర్గంలో కూడా అక్రమ మట్టి తవ్వకాలు ఉండవు, చెరువులు మీరు మీ ఊరు ఉమ్మడాస్తులని ఎనిమిది సంవత్సరాలుగా చెప్పినా ఏ గ్రామస్తులు పట్టించుకోని పరిస్థితి ఆవిడ. నేను గన్నవరం వచ్చినప్పటి నుంచి చెబుతున్నా, ఈ చెరువులు మీ ఊరు ఉమ్మడి ఆస్తులు, మీ అందరికీ వాటా ఉన్న ఆస్తుల్ని ఎవడో తోకుని పంది కుక్కల్లా తినడం మీరు ఎందుకు కోరుకుంటున్నారని అంటే మద్దతు రాని పరిస్థితి. కనీసం వీటిని మనం పర్మిషన్ ఇచ్చినప్పుడు ఆ లోడింగ్ డబ్బులు తీసుకోమని చెప్పి ట్రాక్టర్ కిరాయి తప్ప లారీలు ఎంటర్ చేయొద్దు, అయిన తర్వాత మైనింగ్ చేస్తే తెలుగుదేశం పార్టీ నాయకులైనా కేసు కట్టమని చెప్పాను. ఈ నియోజకవర్గం అంటే మట్టి కాదు, ఈ నియోజకవర్గం అంటే మనుషులని, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులని నిరూపించాల్సిన అవసరం ఉందని ఎన్నికల ముందు ఎలా చెప్పానో అలాగే పనిచేస్తున్నా.